Hi friends, welcome to my channel. Please subscribe. Balu car drive చేసుకుంటూ వెళ్తూ ఉండగా ఒక వ్యక్తి బాలు కారుకి అడ్డదిడ్డంగా నడుచుకుంటూ వచ్చి ఎదురు పడతాడు. అలా ఎదురు పడగానే కారుకి తగిలి పక్కకి పడిపోతాడు. బాలు కంగారు పడిపోయి, ఈడెవడు పిచ్చివాళ్ళ ఉన్నాడు, వచ్చి వచ్చి నా కారుకి ఎదురు రావాలా, ఎంత తప్పుకో తప్పుకో అని సైగ చేసిన బ్రేక్ వేసినప్పటికీ కూడా ఫలితం లేకపోయింది. చచ్చా, ఈరోజు ఎవరి మొహం చూశానో ఏమో, నా పూల గుంప మొహం అయితే కాదు అని అనుకొని చిరాగ్గా కారు దిగుతాడు. ఇక ముళ్ళ పొదల్లో పడిపోయి ఒక వ్యక్తి ఉంటాడు. అతన్ని చూసి, ఏంటి ఇతను చూస్తే బానే ఉన్నాడు కదా, మతేమి భ్రమించిన వ్యక్తిలాగా లేడు, కావాలని నా కారుకి వచ్చి అడ్డంగా పడిపోయాడేంటి అని మనసులో అనుకొని ఓ పక్కన అయ్యయ్యో పాపం, ఏవైనా దెబ్బలు తగిలాయో ఏమో, ఇతను కోలుకుంటే బాగుండు, ఇతనికి ఎలాంటి ప్రమాదం జరగకపోతే బాగుండు అని అనుకొని కంగారు పడుతూ మొహం మీద నీళ్లు చిలకరిస్తాడు. ఇక అదృష్టవశాత్తు ప్రాణం ప్రమాదమైన దెబ్బలేమీ తగలకుండా చిన్న చిన్న దెబ్బలే తగులుతాయి. అయినా కూడా ఎందుకైనా మంచిదని కారులోనే ఎక్కించుకొని హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళాక డాక్టర్లు చిన్న చిన్న గాయాలే అయ్యాయి కాబట్టి మందులు ఇస్తాను, తీసుకువెళ్ళిపోవచ్చు అని చెప్పడంతో ఇక అతన్ని తీసుకొస్తాడు. గురు, ఏ గురు, ఎవరు నువ్వు, ఎక్కడికి వెళ్ళాలి నువ్వు, అయినా నా కారుకే వచ్చి ఎదురు పడ్డవేంటి చెప్పు గురు, ఏదైనా బాగుందా నువ్వు చేసిన పని? నా పరిస్థితి అంతంత మాత్రంగా ఉంది. ఇప్పుడు జరగరానిది ఏదైనా నీ వల్ల జరిగితే పోలీసులు నన్ను లోపలేసేవాళ్ళు. వేస్తే వేశారు, కానీ నీ ప్రాణాలు ఏమైనా పోయి ఉంటే నేనెంత బాధపడేవాడిని అని అంటూ ఉంటాడు. అతను కొంచెం కోలుకుంటాడు. కోలుకున్నాక ఎక్కడికి వెళ్ళాలి చెప్తే అక్కడ దించేస్తాను, ఏదైనా కష్టం ఉంటే ఇంట్లో కూర్చొని పరిష్కరించుకోండి, అంతేకాని ఇది కరెక్ట్ కాదు బ్రో అని బాలు అతనికి చెప్తూ ఉంటే ఎక్కడో మాట వినబడుతూ ఉంటుంది. ఎక్కడ దించాలి ఎక్కడ దించాలి అని బాలు ఎన్నిసార్లు అడిగినా తను చెప్పడు. చెప్పేది నీకే, ఎక్కడ దించాలి అని బాలు అనడంతో నాకెవ్వరూ లేరు, నాకు ఇల్లు లేదు అని అంటాడు. అయ్యో ఇల్లు లేదా, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటాడు. ఆ రోడ్డు పక్కన ఎక్కడో చోట దింపే అని అంటాం అనడంతో చచ్చా అలా ఇలా దించేస్తాను, అసలే ఒంటి నిండా దెబ్బలు తగిలాయి, పక్కన చాలా చలిగా ఉంది, వర్షం కూడా పడేటట్టుంది, ఇతన్ని ఇక్కడే వదిలేస్తే ప్రాణానికే ప్రమాదం, ఇంటికి తీసుకువెళ్దాంలే, ఒక పూట ఇంట్లో ఉంచి మంచి ఫుడ్ పెడితే తనే వెళ్ళిపోతాడు అని అతన్ని ఇంటికి తీసుకొస్తాడు. ఇక బాలు అతన్ని ఇంటికి తేగానే మీనా ఎవరండి ఆయన? అయ్యయ్యో పాపం, చాలా దెబ్బలు తగిలినట్టున్నాయే. అతని పరిస్థితి చూసి జాలిపడి ఇంటికి తీసుకొచ్చారా? ఎవరైతే ఏమి లేండి, కష్టంలో ఉన్నాడు కదా, కాస్త సాయం చేస్తే తప్పులేదు. ఉండండి, నేను లోపలికి వెళ్ళి వేడి వేడి టీ తీసుకొస్తాను అని లోపలికి వెళ్తుంది. ఆ సరే పోలగంప అని అంటాడు. ఇంతలోపు ప్రభావతి వచ్చి విరుచుకుపడుతుంది. ఏంట్రా ఇది, ఎవరిని పడితే వాడిని ఇంటికి తీసుకొస్తున్నారు? మొన్నేమో ఆ సుగుణమ్మని తెచ్చావు, ఆ తర్వాత ఆ చింటుగాడిని తెచ్చావు. రోడ్డును పోయే వాళ్ళందరినీ ఇంటికి తేవటానికి ఇదేమైనా ధర్మసత్రం అనుకుంటున్నారా? ఇది ప్రభావతమ్మ ఇల్లు. మీరు తినటమే మీరుండటమే ఇక్కడ చాలా ఎక్కువ. ఇక దారిని పోయే వాళ్ళని కూడానా? టీ లేదు గీలేదు, బయట పొమ్మను అని అనగానే బాలు వారిస్తాడు. ఎక్కువ మాట్లాడితే నాన్నని పిలుస్తాను. నాన్న నేర్పిన సాయం నాకిది. నాన్న నేను అను అవమానిస్తే అస్సలు ఆయన ఊరుకోరు. మొన్నే చూసావు కదా, నీతో నెల రోజులు మాట్లాడలేదు. ఇప్పుడు ఇలా ఇతన్ని పొమ్మన్నావని తెలిస్తే సంవత్సరం దాకా మాట్లాడు. చెప్పమంటావా చెప్పు అని అంటే మీ సావు మీరు సావండి, నాకెందుకు అని లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత అతని దగ్గర కూర్చుని బాలు ఇలా అడుగుతాడు, ఏంటి బ్రో ఎవరూ లేకపోవడం ఏంటి, అసలు ఏంటి నీ కథ అని అంటే, నా గురించి చెప్పడానికి పెద్దగా ఏమీ లేదు. మా నాన్నగారు చనిపోయాక అమ్మ అష్ట కష్టాలు పడుతూ అక్కని ఓ గొప్పింటి వాడికిచ్చి బలవంతంగా పెళ్లి చేసింది. ఆ పెళ్లి చేసుకున్నవాడు మంచివాడు కాదు. అక్క చిన్న వయసులో చదువుకుంటుంది. తనకి కొన్ని కలలు ఆశలు ఉన్నాయి. కానీ అవి పూర్తి కాకుండానే అక్కని ఒకడికిచ్చి పెళ్లి చేసింది. అమ్మ అప్పులు తీర్చడం కోసం అక్క జీవితాన్ని పాడు చేసింది. ఈ విషయం తెలిసిన తర్వాత ఈ పెళ్లి వద్దని నేను ఎంత వారించినా అమ్మ వినలేదు. అప్పుడే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. కొన్నాళ్ళకి ఇంటికి తిరిగి వెళ్ళిపోదాం అనుకున్నాను. కానీ అక్క భర్త చనిపోయడం తెలిసింది. అది తెలిసాక అమ్మ మీద మరింత కోపం. ఆ కోపంతో అసలు ఇంటికే వెళ్ళబుద్ధి కావడం లేదు. అమ్మతో మాట్లాడాలనిపించడం లేదు. అదేం విచిత్రమో నాకు తెలియదు, కానీ ఆ ఇంటికి వెళ్ళాలన్న ఆశ చచ్చిపోయింది. అసలు అమ్మతో ఆ బంధాన్ని తెంపుకొని నేను దూరంగా వెళ్ళిపోయాను. ఓసారి యాక్సిడెంట్ జరిగింది. అప్పుడు ఎవరో తెలియని వాళ్ళు నన్ను హాస్పిటల్లో జే జాయిన్ చేశారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు. ఇప్పుడు ఇన్నాళ్ళకి మళ్ళీ నాకు మా అక్క, మా అమ్మ తన జీవితాన్ని మా అమ్మ ఎలా చేసిందో ఇదంతా ఇప్పుడు నాకు గుర్తొచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఏ అజ్ఞాతంలో ఉన్నానో, ఏ కోమాలో ఉన్నానో నాకే తెలీదు. నన్ను ఎవరు కాపాడారో కూడా నాకు తెలీదు అని తన చరిత్ర చెప్పడంతో బాలు చలించిపోతాడు. మీ అక్కంటే నీకంత ఇష్టమా? తన జీవితం మీ అమ్మ పాడు చేసిందని తెలిసి ఆ ఇంటికే వెళ్ళడం మానేశావు. కానీ అది కరెక్ట్ కాదు. దగ్గరుండి నువ్వే వాళ్ళని ఆదుకోవాలి కదా. ఆ పెళ్ళి వద్దు అని గట్టిగా చెప్పుండాల్సింది కదా అని అంటే, అదేంటో అలా చెప్పే ధైర్యం నేను చేయలేదు. ఎందుకంటే నేను చాలా చిన్నవాణ్ణి, అక్క నాకంటే పెద్దది. మనసుకి బాధ అనిపించి ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను అంతే, ఆ బాధ అలాగే ఉండిపోయింది అని అనగానే మీనా షాక్ అవుతుంది. ఇక వెంటనే బాలుతో, ఏవండి ఆయన ఆ విషయం చెప్తుంటే మీకు ఏమీ గుర్తు రావడం లేదా అని అనగానే, నాకేం గుర్తు రావడం లేదు, నీకు తెలుసా వీళ్ళెవరో అని అంటే, తెలుసా అంటారేంటండి, ఇదే స్టోరీ సుగుణమ్మ చింటూ వాళ్ళ అమ్మ గురించి చెప్పింది కదా, మర్చిపోయారా అని అంటుంది. ఓ అవును పూలగంప, నువ్వు చెప్పింది నిజమే కదా, ఆ రోజు సుగుణమ్మ వాళ్ళ అమ్మాయికి ఎవరో ఒక అతనికిచ్చి బలవంతంగా పెళ్లి చేశానని చెప్పింది. కూతురికేమో తల్లి అంటే నచ్చక దూరంగా వెళ్ళిపోయింది అని కూడా చెప్పింది. కానీ ఇలా ఒక కొడుకు కూడా ఉన్నాడని చెప్పలేదే అని అంటే, కొడుకు చనిపోయాడని వాళ్ళు అనుకున్నారేమో, అందుకని కొడుకు గురించి చెప్పలేదు. కానీ అదృష్టవశాత్తు ఈయన బ్రతికే ఉన్నారండి. ఆవిడ చెప్పింది ఈయన చెప్పింది రెండు ఒకటేనండి. వెంటనే ఈయన్ని ఎంత కష్టమైనా మనం సుగుణమ్మ దగ్గరికి తీసుకువెళ్ళాలి. ఈయన్ని అక్కడికి తీసుకువెళ్తున్నామని ఈయనకి చెప్పొద్దు. అక్కడికి తీసుకువెళ్తే కనీసం ఆ బుడ్డోడి బ్రతికైనా బాగుంటుంది కదా. ఆ మహానుభావురాలు గురించి కుటుంబం కుటుంబమే ఇబ్బంది పడుతుంది అని తెలిస్తే ఆవిడ మనసు కూడా మారుతుంది కదా, వీళ్ళతో కలుస్తుంది, ఆ చింటూని కొడుకుగా చూస్తుంది. ఇంకా తమ్ముడు తన కోసం పిచ్చివాడి పిచ్చివాడైపోయాడు అని తెలిసి తన మనసు మార్చుకుంటుంది. కుటుంబం అంతా కలుస్తుందండి, అంతా బాగుంటుంది అని అంటే అలాగే చేద్దాం అని చెప్పి అంటాడు. ఇంకా ఆ తరువాత జేబులో ఉన్న రోహిణి ఫోటో తీసి బాధపడతాడు. ఆ ఫోటో ఏది ఒకసారి ఆ ఫోటో ఇలా ఇవ్వు అని చెప్పి మీనా తీసుకుంటుంది. ఆ ఫోటో చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అది ఎవరో కాదు, రోహిణి. రోహిణి ఫోటో చూసి షాక్ అవుతుంది. ఏంటి ఏంటి పూలగంప అలా బెల్లం కొట్టిన రాయిలా నిలబడిపోయావేంటి, నోరెళ్ళ పెట్టావేంటి, ఏమైంది, ఇలా ఇవ్వు అని ఫోటో లాక్కోబోతూ ఉంటే వద్దండి వద్దు అని అంటుంది. హే హే వద్దంటావేంటి, ఫోటో ఇలా ఇవ్వు అని చేతిలోంచి బలవంతంగా లాక్కొని చూస్తాడు. అది చూసి షాక్ అయిపోతాడు. కళ్ళు తిరిగి కింద పడిపోయినంత పని అవుతుంది. అంతలోనే తమాయించుకొని, ఏంటి బ్రో ఈవిడ ఎవరు, ఈవిడే కొంపదీసి మీ అక్క అని అంటాడు అతి కష్టం మీద. ఆ అవును, మక్కగాని మీకు తెలుసా, మక్క మీకు తెలుసా, మక్క ఇప్పుడు ఎలా ఉంది, తను ఎలా ఉంది అని ఆత్రంగా అడుగుతాడు.
ఈవిడ మీ అక్క అని అంటే, అవును మా అక్కే. ఇప్పుడు ఎలా ఉంది, ఎక్కడుంది? వెంటనే మా అక్కని నేను చూడాలి. మా అక్కకి చాలా అన్యాయం జరిగింది. అప్పుడు చిన్నవాణ్ణి కాబట్టి ఏమీ చేయలేకపోయాను. కానీ ఇప్పుడు మా అక్కని నేను పువ్వుల్లో పెట్టి చూసుకుంటాను. తన కష్టాన్ని నేను గట్టెక్కిస్తాను. ఎక్కడుంది? ప్లీజ్ మీ కాళ్ళు పట్టుకుంటాను, మిమ్మల్ని బ్రతిమాలుతాను, ఎక్కడుందో చెప్పండి అని అంటే బాలు మీనా ఇద్దరు కూడా ఇప్పుడు మనం ఈ విషయం ఏమీ చెప్పొద్దు అని చెప్పి, మాకేమీ తెలీదు, తెలిస్తే ఖచ్చితంగా చెబుతాము, సరే కానీ నువ్వు ఇక్కడే ఉండు అని పక్కకు వెళ్ళి, ఏంటండి ఇది, అంత ఆశ్చర్యంగా ఉంది, అయోమయంగా ఉంది. రోహిణి ఫోటో పట్టుకొని మా అక్క అంటున్నాడేంటి? అతనైతే ఖచ్చితంగా పిచ్చివాడు కాదు, పూర్తి స్పృహలో ఉన్నాడు. ఏవండి నాకేదో భయంగా ఉంది అని అంటే, భయమెందుకు పూలగంప, భయపడాల్సిన వాళ్ళు భయపడాలి, నీకెందుకో భయం? రోహిణి పెద్ద మాయల మరాఠీ అని నాకు ఆ రోజే తెలుసు. మొత్తానికి చాలా పెద్ద నిజాన్ని దాచిపెట్టింది. తన కుటుంబం మొత్తం సుగుణమ్మ అలాగే ఇప్పుడు ఈ వ్యక్తి చెప్పారు. తను మనం అనుకుంటున్నట్టు కోటీశ్వరరాలు కాదు, సుగుణమ్మ కూతురే. తనకు అన్యాయం జరిగిందని కొడుకుని వదిలేసి మన ఇంటికి వచ్చింది. రో మనోజ్ గారిని పెళ్లి చేసుకుంది. డబ్బుందని మలేషియాలో వాళ్ళ నాన్న బిజినెస్లు చేస్తాడని అందరినీ, ముఖ్యంగా మా అమ్మని అన్నయ్యని నమ్మించింది. తప్పులేదులే, వీళ్ళకి ఇలాగే జరగాలి. మంచితనంతో ఉన్న నిన్ను వాళ్ళు పట్టించుకోవడం లేదు, అర్థం చేసుకోవడం లేదు. అందుకనే దేవుడు వాళ్ళకి తగిన శాస్తి చేశాడు అని చెప్పి మన్ ఇక బాలు అంటాడు, ఏవండి అవన్నీ తర్వాత, ఇప్పుడు జరగాల్సింది చూడండి, నాకు చాలా కంగారుగా ఉంది. అసలు రోహిణి ఇలా ఎందుకు చేసింది? ఇది మామూలు విషయం కాదండి. ఏదో అబద్ధాలు చెప్పడానికైనా ఓ హద్దుంటుంది, కానీ తను అబద్ధం కాదు చెప్పింది, మోసం, దారుణమైన మోసం. ఆవిడ మోసం అత్తయ్య గారికి తెలిస్తే అత్తయ్య గుండె ఆగిపోతుందండి అని అంటుంది. ఇది వాళ్ళ ఎపిసోడ్. మరి రాబోయే కథలో ఏం జరుగుతుంది? రోహిణి ఇంకా అతన్ని చూస్తుందా? మా తమ్ముడు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు, చచ్చిపోయాడేమో అని అనుకున్నాము. ఎన్నో చోట్ల వెతికాం, కానీ డెడ్ బాడీ కూడా దొరికింది. అది నా తమ్ముడిది అనుకున్నాము, కానీ మా తమ్ముడు చనిపోలేదు, బ్రతికే ఉన్నాడు. తమ్ముడు బ్రతుకున్నాడని సంతోషపడాలో, నా గత చరిత్ర గురించి చెప్పేస్తాడని బాధపడాలో అర్థం కావడం లేదు అని అనుకుంటుందా? మరి తర్వాత ఏం జరుగుతుంది, కథ ఏ విధంగా మలుపు తిరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. Please subscribe.